మీరు ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో అనేక మంత్రి అనేక మంది అనేక కులాలు అనేక మతాల వాళ్ళు అందరూ కలిసి ఒక మాట మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది నన్నును చిన్నీ గారిని ఎంపీ క్యాండిడేట్ని ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా పిలిచారు వాళ్ళకి అనేక సమస్యలు మా దృష్టికి తీసుకోవడం జరిగింది ఆ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కార మార్గంగా ముందుకు తీసుకెళ్లేదు ఎలా అనేది కూడా కొన్ని చెప్పాము ఇంకా సమస్యలు ఎక్కువ ఉండటం వలన సమయాపలన మళ్ళీ కూరలు తయారు చేసి వాటన్నిటికీ సమాధానం చెప్తామని చెప్పాం ఈ లోపల ఇక్కడ ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు ఆ బ్రహ్మరథం పట్టింది పట్టింది వెళ్ళి మే పదమూడవ తేదీన ఓటు రూపంగా వాళ్ళు గట్టిగా ఓటు పుట్టాలి జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్స్ పగలాలి అనే ఉద్దేశంతో చేయమని చెప్పి పశ్చిమ నియోజకవర్గంలో మంత్రి ఒక వినూతమైన కార్యక్రమం చేపట్టారు ఒక నియోజకవర్గం నుంచి వాళ్ళందరూ తప్పకుండా మంచి ప్రోగ్రాం పెట్టారు ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న అన్నింటినీ మా ముందు ఉంచారు తప్పకుండా వాటిని పరిష్కరించడంలో కృషి చేస్తున్నది వాళ్ళందరూ కూడా ఒకటి రెండు వేల పథకాల నుంచి వాళ్ళందరికీ మేము ఉన్నరం ఒకటే సమాధానం ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అప్పుడు కూడా ఇక్కడ ఉన్న మేజర్ సమస్యలు మా సమయంలో ఉన్న మేజర్ సమస్యలు మేము గుర్తించి పరిష్కరించి వాళ్ళందరికీ తెలుసు ఎందుకంటే ఆ రోజు కొనగలుగుతాం మా ఫ్లైఓవర్ కానీ మా చుట్టుపక్కల ఉన్న గుడిసిన అవాక్టివేట్ చేసుకోవాలి ఇల్లు స్థలాలు ఇవ్వటం కానీ లేకపోతే కాంపెన్సేషన్ ఇవ్వడమే కానీ ఎన్నో ఈ పక్కన ముగిఫ్లాయపాట్లు ఉన్న డబల్ రోడ్ చేయడం కానీ ఇటువంటి ఎన్నో సమస్యలు చేసి చేశారు వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వస్తే అట్లాంటి సమస్యలు మీ ప్రభుత్వం వల్లే అవుతుందని అందరూ ఆశీర్వాదం వ్యక్తం చేశారు తప్పకుండా వాళ్ళ అధినా చౌదరి గారు ఎమ్మెల్యేగా రావడం అందరూ అదృష్టంగా మేము భావిస్తున్నాం చౌదరి గారు నేను కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తాను అంతేకాకుండా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయో ఈ యొక్క ప్రభుత్వాన్ని పారోలో ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే ఎంపీ ఉన్న ఎమ్మెల్యేలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు సమస్యలు పట్టించుకోవాలి ఉన్న ఎంపీ ఏ రోజు నుంచి అడిగినాం అటువంటి వ్యక్తులుగా కాకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉంటుంది కాబట్టి ప్రజల్లో ఉన్న మిమ్మల్ని ఆదరిస్తున్నారు అందరూ తప్పకుండా అందరు వాటి సదస్సులు తెలుసుకున్నాం సమస్యలు చేసుకోవడానికి నాలుగో తారీఖు భారీ మెజారిటీతో మీకు గెలవబోతున్నాం అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చినాక విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని మెయిన్ దృష్టి పెడతామని తెలుగుదేశం ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ పేరు పేరున థ్యాంక్ యూ